హలో అందరికీ, welcome back to Megha Sandesam talks. నేను మీ లక్ష్మిని. ఈరోజైతే మన ఛానల్లో స్పెషల్ అయిన మలాయి పేడని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. తక్కువ పాలతో ఎక్కువ క్వాంటిటీలో ఈ మలాయి పేడని అయితే తయారు చేసుకోవచ్చు. ఈ మలాయి పేడని వేరే రాష్ట్రాల్లో మలాయి పేడ అంటారు, ఇంకొన్ని రాష్ట్రాలలో బర్ఫీ అని కూడా అంటారండి. ఈరోజు ఈ ప్రాసెస్ మొత్తం చూసేద్దామండి, చేసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ కూడా వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకున్న తర్వాత ఒక కడాయి పెట్టేసుకోండి. అది నువ్వు మందపాటి కడాయి ఉంటే బాగుంటుంది, అంటుకున్నా కూడా అన్నీ కాలిపోదు, మాడిపోదు. కాబట్టి ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి నేను ఇక్కడ పావు లీటర్ పావు లీటర్ పాలు అయితే తీసుకున్నాను అనమాట. ఆ తర్వాత పావు లీటర్ పాలకి తగ్గినట్టుగానే పాలు లేకపోతే ఈ ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు. పాలు కొంచెం వేడెక్కిన తర్వాత నేను ఇక్కడ మిల్క్ పౌడర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. మిల్క్ పౌడర్ ఒక కప్పు తీసుకున్నానండి. మిల్క్ పౌడర్ తీసుకున్న తర్వాత అదే విధంగా కొలతతో ప్రకారంగా చెప్తే ఇంకొక కప్పు నిండుగానే చక్కెర తీసుకోవాలి. స్వీట్ ఎక్కువగా తినలేని వాళ్ళు మాత్రమే ఒక బౌల్కి హాఫ్ బౌల్ తీసేస్తే సరిపోతుందండి. ఒక బౌల్ ఒక కప్పు మిల్క్ పౌడర్ అంటే హాఫ్ కప్పు చక్కెర అన్నమాట. అలా లేదు మేము చక్కెర బాగానే తింటాము, కరెక్ట్ క్వాంటిటీలో ఉండాలనుకుంటే ఒక బౌలు చక్కెర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి. వెంటనే ఉండలు ఏడన్నా ఉంటే కనుక మిల్క్ పౌడర్ అంటే గడ్డ కట్టిపోతుంది కదా, అంత బాగోదు. కాబట్టి మనం మంచిగా కలిపేసుకుంటూ ఉండాలి. ఇలా కలిపేస్తున్న టైంలోనే మనకు కొంచెం పాలు అనేవి నిరుగు వస్తూ ఉంటుంది కదా, ఆ టైంలోనే ఇప్పుడైతే కనుక ఇక్కడ ఏం చేయాలి అంటే ఒక నిమ్మకాయ బద్ద తీసుకొని రసం అయితే పిండేసుకోవాలి. ఈ టైంలోనే ఇలాచి పౌడర్ ఉంటే ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఆ తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. ఇక్కడ మనకు తక్కువ క్వాంటిటీలో ఎక్కువ మలై లడ్డూలు లేకపోతే మలై బర్ఫీలు లేకపోతే బర్ఫీలు కూడా అంటారు కదా, ఇవైతే తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా తక్కువ పాలతోటి. చూసారా, ఈ మిశ్రమం అంతా దగ్గరికి అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ అయితే సిమ్లో పెట్టేసుకొని అస్సలు మాడిపోకూడదండి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే చేస్తేనే బాగుంటుందన్నమాట. దగ్గరికి వచ్చేంత వరకు మనం మంచిగా కలిపేస్తూ ఉండాలి, లేకపోతే అడుగంటుకు పోతుంది. కాబట్టి ఈ విధంగా దగ్గరకు వచ్చిన ఈ మిశ్రమం అంతా ఒకసారి ఇంకొకసారి ఇలా అయితే ఉండాలన్నమాట. ఎలా అంటే మనకు కోవా ఎలా ఉంటుందో అలా అయితే ఉండాలి మొత్తంగా ఈ ప్రాసెస్ అనేది. ఆ తర్వాత స్టవ్ అయితే బంద్ చేసేయాలన్నమాట. ఇప్పుడు కొంచెం స్టవ్ బంద్ చేసిన తర్వాత కొంచెం ఘీ తీసేసుకొని ఒక ప్లేట్కి ఘీ అంతా పూసేసేయాలి. ఇలా పూసేసిన తర్వాత ఆ ప్లేట్లో అయితే ఈ మలై పేడని ఇందులో అయితే తీసేసుకొని మంచిగా ఒక మంద బేస్ అనేది మంద కొంచెం ఫ్లాట్గా ఉండేది ఏదైనా బౌల్ కానీ ఏదైనా గిన్నె తీసుకొని ఇలా ఫ్లాట్గా మనము ఈ మలై పేడని సర్దేసుకోవాలన్నమాట. ఇలా సదురుకున్న తర్వాత ఇంకొకసారి చేత్తో గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఎందుకంటే లూజ్ లూజ్గా ఉంటే కనుక మనకి అంత పర్ఫెక్ట్గా షేప్ అనేది రాదు కాబట్టి కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ చేతికి కూడా నెయ్యి అప్లై చేసుకొని ప్రెస్ చేయండి, బాగుంటుందన్నమాట. అంటే చేతికి అంటుకోదు కాబట్టి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఒక అర్ధ గంట సేపు అయినా పక్కనైతే పక్కన ఉంచేయండి. ఆ తర్వాతనే ఒక ఒక ప్లేట్ అనేది పెద్దది తీసుకోండి. దానిపైన మనం ఈ మలాయి పేడని ఏం చేయాలంటే తిప్పి దీనిపైన అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా రెండు మూడు సార్లు ట్యాప్ చేస్తే ఈజీగా ఊడి వచ్చేస్తుంది. ఇలా ఊడి వచ్చిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా తక్కువ పాలతో. ఇందులో ఏమేమి యాడ్ చేసామో గుర్తుంది కదా, పాలు, అలాగే మిల్క్ పౌడరు, తర్వాత చక్కెర. చక్కెర ఎక్కువగా కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇలాచీ పౌడర్ మరియు ఒక నిమ్మకాయ బద్ద ఇవి ఇవి ఉంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఈ మలాయి పేడని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్ అండ్ హెల్తీ కాబట్టి. అదే బేకరీ షాప్లలో అయితే ఎప్పుడో చేసి పెట్టినవి కూడా అమ్ముతారు కాబట్టి పిల్లలు అడిగినప్పుడు ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్క్వేర్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాను. అలాగే ఈ వీడియో పూర్తిగా నచ్చినట్లయితే మీ చుట్టుపక్కల ఉండే ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్యామిలీ సర్కిల్లో ఉండే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. Don't forget guys bell icon.